జనసేన పార్టీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను నెల్లూరు జిల్లా ఉద‌య‌గిరిలో ఆ పార్టీ శ్రేణులు ఘనంగా నిర్వహించారు. పట్టణంలోని రంగనాయకుల గుడి నుండి పంచాయతీ బస్టాండ్ వరకు ర్యాలీ చేపట్టి జనసేన పార్టీ జెండాను ఆవిష్కరించారు. అనంతరం కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా పలువురు జనసేన నేతలు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ స్థాపించిన జనసేన పార్టీ స్థాపించి పదకొండు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఉద‌య‌గిరిలో జనసేన నాయకులు భోగినేని కాశీరావు ఆధ్వర్యంలో ఘనంగా ఆవిర్భావ దినోత్సవ వేడుకలను నిర్వహించినట్లు చెప్పారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి కాకర్ల సురేష్ను అత్యధిక మెజారిటీతో గెలిపించుకుంటామన్నారు. నియోజకవర్గంలో దశాబ్దాల కాలం నుండి నిలిచిపోయిన అభివృద్ధి పనులకు శ్రీకారం చుడుతామని తెలిపారు. మెట్ట ప్రాంతమైన ఉదయగిరిలో పరిశ్రమలు, రోడ్లు, పలు అభివృద్ధి పనులు జరగాలంటే ఉమ్మడి ప్రభుత్వం రావాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
జనసేన పార్టీ పదకొండవ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు. జనసేన పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఈ రాష్ట్రాన్ని ఏదో అధోగతి పాలవుతుంది, ఒక దుష్ట పరిపాలన ఈ రాష్ట్రంలో కొనసాగుతోంది, ఇలాంటి ఇటువంటి రాక్షస పాలనను అంతమొందించాలనే ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు ముందుకెళ్తూ ఉన్నారు. అందులో భాగంగానే రాష్ట్రంలో జనసేన పార్టీ అదే అధికార పార్టీకి వ్యతిరేక ఓటు ఎటువంటి చీలకూడదు అనే ఒక ముఖ్య సంకల్పంతో టీడీపీ పార్టీని, బీజేపీ పార్టీని పొత్తులోకి తీసుకొచ్చి ఒక కూటమిగా ముందుకు వెళ్తూ ఉన్నారు. ఈ పదకొండు సంవత్సరాలలో అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు, జనసేన పార్టీ నాయకులు, కార్యకర్తలు ఎన్నో దాడులకు గురైనారు, అన్ని విధాలుగా అణచివేతకు గురైనారు. రాష్ట్రంలో ఎటువంటి తిరిగే పరిస్థితి లేని పక్షంలో పవన్ కళ్యాణ్ గారు ఒక ముఖ్య సంకల్పంతో, గొప్ప సంకల్పంతో వ్యతిరేక ఓటు చీలకూడదు, ఈ రాష్ట్రాన్ని గద్దె దించాలనే ఒక సంకల్పంతో ఈరోజు ముందుకెళ్తున్నారు. అందులో భాగంగా ఈ కూటమి అనేది కలుపుకొని వెళ్తున్నారు. ఈ ఈ కూటమిని ప్రతి ఒక్క జనసేన కూడా అర్థం చేసుకోవాలా. జన జనసేన పార్టీకి ఇరవై ఒక్క సీట్లు ఇచ్చారు, రెండు ఎంపీ సీట్లు ఇచ్చారు కానీ చూడకుండా ఈ రాష్ట్రం బాగుపడుతుంది, ఈ రాష్ట్రం బాగుపడితే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలు సంతోషంగా ఉంటారు, జన సైనికులు అందరూ అదేవిధంగా నిరుద్యోగులందరికీ ఉపాధి దొరుకుద్ది, రై తాగునీరు సాగునీరు లేక ఎంతో మంది రైతులు ఈరోజు రాష్ట్రంలో ఇబ్బంది పడుతున్నారు, వాళ్ళందరికీ మేలు జరుగుద్ది, రాష్ట్రం ఒక శుభప్రదం ముందుకెళ్తుందనే ఒక ముఖ్య సంకల్పంతో ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఈ పొత్తుని కలుపుకొని వెళ్తున్నారు. ఈ సీట్లు మనము ఎన్ని పోటీ చేస్తున్నామని కాకుండా మనం ఎన్ని నెగ్గాలి, ఖచ్చితంగా ఇరవై ఒకటికి ఇరవై ఒకటి నెగ్గాలి అనే సంకల్పంతో ఈరోజు పవన్ కళ్యాణ్ వెళ్తున్నారు. ఈ సంకల్పాన్ని ప్రతి ఒక్క జన సైనికులు అర్థం చేసుకొని మనం ఎక్కడైతే మనం పోటీ చేస్తున్నాం జనసేన సీట్లు గెలిపించుకొని, అదేవిధంగా టీడీపీ జనసేన ఉమ్మడి ఈ సంకల్పంతో పోటీ చేస్తున్న ఉమ్మడిగా పోటీ చేస్తున్నటువంటి మిగతా నియోజకవర్గాలు అన్ని నియోజకవర్గాలు కూడా జన సైనికులందరూ కలిసి బీజేపీకి జనసేన టీడీపీకి సహకరించుకుంటూ ముందుకెళ్తూ ఈ పొత్తుని గెలిపించుకునే విధంగా మనం ముందుకు తీసుకెళ్లాలా. అదేవిధంగా ఉదయగిరి నియోజకవర్గంలో గత యాభై సంవత్సరాలు వచ్చినటువంటి మన స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఎటువంటి అభివృద్ధి జరగట్లేదు. అభివృద్ధికి ఆమడ దూరంలో ఆగిపోయినాము. మెట్ట ప్రాంతము, త్రాగునీరు లేదు, సాగునీరు లేదు, విద్యా వ్యవస్థ లేదు, వైద్య వ్యవస్థ లేదు, రహదారులు కూడా చాలా అధ్వానంగా ఉన్నాయి. మన ఇటువంటి ఉదయగిరి నియోజకవర్గాన్ని బాగు చేసుకోవాలంటే మనమందరము దృఢ సంకల్పంతో ముందుకు తీసుకెళ్లాలా. అదేవిధంగా ఈరోజు పొత్తులో భాగంగా టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా మన కాకర్ల సురేష్ గారిని ఈరోజు ప్రకటించడం జరిగింది. వారికి అందరూ సహకరించి వారి గెలుపుకు ప్రతి ఒక్కరూ కృషి చేసి ఉదయగిరి నియోజకవర్గంలో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థికి అత్యధిక మెజార్టీతో మనం గెలిపించుకోవాల్సిందిగా ఇదందరూ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. కాకర్ల సురేష్ గారు ఒక ఎన్ఆర్ఐ అయినా కానీ ఒక సేవా దృక్పథం ఉన్న వ్యక్తి. అలాంటి వ్యక్తి గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ ఉదయగిరి నియోజకవర్గంలో ముందుకెళ్తున్నారు, ప్రజలకు అండగా ముందుకెళ్తున్నారు. వారి సేవలను గుర్తించి ప్రజలు కూడా ఈరోజు జన నిరా నీరాజనాలు పలుకుతున్నారు. అదేవిధంగా మనం కూడా వారికి సహకరించి ఎనిమిది మండలాల్లో జనసేన పార్టీని ముందుకు తీసుకెళ్లి వారి గెలుపుకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలి. ఈరోజు నెల్లూరు జిల్లా ఎంపీ అభ్యర్థి అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా రేపు ఎల్లుండో ప్రకటిస్తారు వారి పేరు అధికారికంగా. వారిని కూడా మనం ఈరోజు సహకరించి వారి గెలుపు కూడా ప్రతి ఒక్కరు ఉదయగిరి నియోజకవర్గంలో గెలిపించి అత్యధిక మెజార్టీ గెలిపించి జనసేన టీడీపీ ఉమ్మడి ప్రభుత్వం ఏర్పాటుకు ప్రతి ఒక్కరూ కృషి చేసిందిగా అందరినీ కోరుతూ ఉన్నాము. ఉదయగిరి నియోజకవర్గంలో దాదాపు ఐదు సంవత్సరాల నుంచి మనం పనిచేస్తున్నా కానీ ఒక పార్టీ అనేది ఎస్టాబ్లిష్ ముందుకు వెళ్ళడం లేదు. కా మన కాశీరావు గారు వచ్చి వచ్చిన తర్వాత దాదాపు
ఉదయగిరి నియోజకవర్గం మన ప్రధాన కార్యాలయం కార్యాలయం నందు మన జెండా ఆవిష్కరణ, జనసేన పార్టీ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎనిమిది మండలాల నుంచి జనంలో పాల్గొనడం జరిగింది. అండ్ మనకు తెలిసిందే, ఇప్పుడు రాబోయే రోజుల్లో కళ్యాణ్ గారు, పవన్ మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారు అండ్ చంద్రబాబు నాయుడు గారు, బీజేపీ, వీళ్ళ ముగ్గురు పార్టీ కలిసి సంయుక్తంగా మేము పోటీ చేస్తున్నాము. అందులో భాగంగా ఇక్కడ ఉమ్మడి అభ్యర్థిగా శ్రీ కాకర్ల సురేష్ గారికి ఎమ్మెల్యే సీటు అండ్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి ఎంపీ సీటు ఇవ్వడం జరిగింది. మన జనసేన పార్టీ తరఫున వంద శాతం మేము శాయశక్తులా వాళ్ళని గెలిపించడానికి ప్రయత్నిస్తాము. అండ్ అలాగనే వీళ్ళకి ఫ్యూచర్లో రావాల్సిన గౌరవం, ప్రాధాన్యత దక్కించుకుంటానని నమ్మకం వంద శాతం నాకుంది. అండ్ అలాగే అలాగే ఎవరైతే ఇప్పుడు మనము గత ఈ గవర్నమెంట్ మనం చూస్తే ఎన్నో స్కాములు, ఇది ఫ్రమ్ వాలంటీర్ సిస్టమ్ నుంచి ఈవెన్ ఈవెన్ లైక్ మహిళల అదృశ్యం అవడం కానీ, అండ్ even even education సిస్టంలో కానీ, మళ్ళా ఫర్ ఎగ్జాంపుల్ మెట్ట మన ఉదయగిరి మెట్ట ప్రాంతం చూడండి. గత అరవై సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాల నుంచి మన తాతల కాలం నుంచి మనం చెప్పుకుంటానే ఉన్నాము, ఈ ఇది మెట్ట ప్రాంతం, అభివృద్ధి చెందుతున్న ప్రాంతం, అభివృద్ధి లేని ప్రాంతం. బట్ ఎన్ని రోజులు ఎన్ని రోజులని అభివృద్ధి లేని ప్రాంతంగానే మిగిలిపోతాము. సో కాబట్టి ఈ జ ఒక జనసేన పార్టీ తరపున మేము రేపు రాబోయే ప్రభుత్వంతో ఇక్కడ ఎస్పెషల్లీ లోకల్గా ఆయన్ని మా వంతుగా మేము ఈ ఉదయగిరి అభివృద్ధికి మేము లైక్ మా కృషి మేము just I think we'll try our best to develop our Janasena party and at the same time to eliminate all the issues within Udayagiri.
పదమూడు సంవత్సరాల జూనియర్ కాలేజ్ ప్రయాణంలో విశ్వసాయి మరో మైలురాయి. విశ్వసాయి జూనియర్ కాలేజ్ వారి మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్ నందు రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు అకాడమిక్ సంవత్సరం నుంచి ప్రారంభమవుటకు సిద్ధంగా ఉంది. అన్నమయ్య సర్కిల్, టోనోస్పీట్, ధనలక్ష్మీపురం ఇలా నెల్లూరు నలుమూలలా ఇంతకు ముందే బ్రాంచీలు కలిగిన విశ్వసాయి జూనియర్ కాలేజ్ ఇప్పుడు మరో నూతన బ్రాంచ్ రమేష్ రెడ్డి నగర్లో కేవలం పదమూడు సంవత్సరాల వ్యవధిలో అనేక బ్రాంచీలు స్థాపించడమే కాకుండా వెయ్యికి పైగా మెడికల్ సీట్లు, మరెన్నో ఐఐటి, ఎన్ఐటి సీట్లు ప్రతి సంవత్సరం పొందుతూ ఎప్పటికప్పుడు పిల్లల భవిష్యత్తుని, తల్లిదండ్రుల నమ్మకాన్ని నిలబెడుతూ ఉన్న విద్యా సంస్థ విశ్వసాయి జూనియర్ కాలేజెస్, నెల్లూరు, తిరుపతి.